KANYA RASI వారికి చూసుకున్నట్లయితే మీకు 4లో అధిక గ్రహాలు 13, 14, 16, 17 తారీఖుల్లో శుక్రుడు, రవి, కుజుడు, బుధుడు పంచమ స్థానంలోకి మారుతున్నాడు. సప్తమ శని, ఆరో స్థానంలో రాహు యొక్క సంచారం, ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కేతువు, వృత్తి స్థానంలో గురువు వక్రించున్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి విషయాల పట్ల ఫలితాలు శుభంగా జరగనున్నాయి, ఏ విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ కన్యాలగ్నం వారికంటే మీకు ఉండేటువంటి టాలెంట్ ఏంటంటే ఏదైనా సరే చూసి నేర్చుకోగలుగుతారు, అదే గొప్ప టాలెంట్ చెప్పాలంటే. మరి ఇక్కడ నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి. ఒకటి, భూమి మూలంగా రియల్ ఎస్టేట్ చేసేటువంటి వారు కానివ్వండి, రైతులు కానివ్వండి, కొంచెం ఎడ్యుకేషన్ పరంగా స్కాలర్షిప్స్ మూలంగా వచ్చే ధనం కానివ్వండి ఇక్కడ సిద్ధిస్తుంది. కాకపోతే ఈ నాలుగులో ఉండేటువంటి అగ్రెసివ్ ప్లానెట్స్ యొక్క కలయిక కూడా ఉన్నందుకు వాటి మూలంగా కొంత ఘర్షణ, టెన్షన్ కూడా ఉంటుంది. అది అన్నదమ్ములకు సంబంధించిన భూ సంబంధించిన వివాదాలు కావచ్చు, ఇటువంటివి కూడా ఇస్తాడు. కాకపోతే పంచమ స్థానంలో ఒక గ్రహాలు వెళ్తున్నందుకు 13 నుంచి 18 మధ్యలో ఈ కాంబినేషన్ అనేటువంటిది ఏంటంటే పర్టికులర్గా మీకు ఇక్కడ ఏదైతే ఈ గ్రహస్థితి ఉందో ముఖ్యంగా మీకు ఈ కాంబినేషన్ సినిమా ఫీల్డ్ రాజకీయ నాయకులకి, క్రియేటివ్గా చేసేటువంటి వారికి కొత్త అవకాశాలను ఇవ్వనుంది ఐదో స్థానంలో ఉండే గ్రహాలు. అలాగే ఆరులో ఉండేటువంటి రాహువు పర్టికులర్గా ఏంటంటే ఆరో స్థానంలో ఉండేటువంటి రాహువు యొక్క స్థితి ముఖ్యంగా గమనించండి. రాహు శత్రువుపై జయాన్ని ఇస్తున్నాడు. కాకపోతే సప్తమంలో ఉండేటువంటి శని ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలి అనేటువంటి దృఢమైనటువంటి సంకల్పాన్ని, అదేవిధంగా కొంతవరకు వివాహ సంబంధించిన విషయంలో చిన్నపాటి వివాదాలతో కూడుకుని అది కంప్లీట్ అవ్వడము, కొంచెం అవతల వాళ్ళు అంటే ఇష్టపడిన వారికి ఎక్స్ప్రెస్ చేస్తే కొంచెం స్లోగా అవతల వైపు నుంచి రిప్లై రావడం అనేటువంటి జరగనుంది. అయితే దశమంలో వక్రించినటువంటి గురువు ఉన్నందుకు, శని యొక్క ఎనర్జీస్తో గురువు దశమంలో ఉన్నందుకు కొద్దిగా మీరు ఉద్యోగ సంబంధించిన విషయంలో మారాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడం, ఉద్యోగంలో కొంతవరకు ఓవర్ స్ట్రెస్ అవడం అనేటువంటి జరగనుంది. కాకపోతే 12లో కేతు ఉన్నందుకు మీరు ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడైనా సరే 1కి 4 సార్లు ఆలోచించి ఇన్వెస్ట్మెంట్స్ చేయండి, గుర్తుపెట్టుకోండి. గణపతిని ఆరాధన చేయడము, వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం చేయండి. మంత్ర సాధనలో ఉండేటువంటి వారికి సెకండ్ హాఫ్ నుంచి చాలా బాగుంటుంది. ఈ మంత్ అంటే 15వ తేదీ తర్వాత నుంచి చాలా బాగుంటుంది.
కొన్ని కొన్ని దేవతా సంబంధించిన దర్శనాలు కూడా జరుగుతాయి. స్వప్నంలో చెప్పాలంటే స్వప్నంలో కొంత సర్పదర్శనాలు కూడా జరుగుతాయి కొంతమందికి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి? వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడము, లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి. అన్ని విధాలా బాగుంటుంది. ముఖ్యంగా మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం 1కి 4 సార్లు ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన మార్పులు కూడా జరగనున్నాయి. మీకు ఆ ఉద్యోగ సంబంధించిన విషయంలో బాగుండాలి అంటే ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. దీంతోపాటు మీరు ఈ జనవరి మాసంలో ఫస్ట్, ఎందుకంటే first month is most important, first impression best impression లాగా మనకి గ్రహస్థితులు చూస్తే గందరగోళంగా ఉన్నాయి. అంటే మీనంలో రాహు ఉన్నాడు, ధనస్సులో కుజుడు ఉన్నాడు, అండ్ అదేవిధంగా ఈ యొక్క కాంబినేషన్స్ బుధరాశిలో గురువు ఉన్నందుకు కమ్యూనికేట్ చేసేటప్పుడు పర్టికులర్గా ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో కమ్యూనికేట్ చేస్తున్నాము, ఏం మాట్లాడుతున్నాము, మన మాటలు ఎవరైనా పక్క వాళ్ళు విని దాన్ని వక్రించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా అనేటువంటి అంశం మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఆల్రెడీ డిసెంబర్ మాసం నుంచే మనకు ప్రారంభమైపోయింది ఆ కాంబినేషన్ అనేటువంటిది, అదొకటి. రెండవది ఏంటంటే స్త్రీని కలిసేటప్పుడు పర్టికులర్గా జీవిత భాగస్వామి కలవడం వేరు, కానీ బయట కొంతమంది కొన్ని కొన్ని రిలేషన్స్లో కలుస్తున్నప్పుడు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ డిసెంబర్ అంటే 2025 డిసెంబర్ మాసం నుంచే HIV పెరిగేటువంటి కాంబినేషన్స్ విశ్వవ్యాప్తంగా పెరగనున్నాయి. అందులో పర్టికులర్గా ఫస్ట్ 6 మంత్స్ దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. Because of మీన రాశిలో శని, ధనస్సు రాశిలో కుజుడుంటూ మిథున రాశిలోకి గురువు వెళ్తున్నాడు. సో HIV cases మీరు చూస్తూ ఉండండి పెరుగుతాయి. కాబట్టి ఈ యొక్క జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోండి. పురుషుడు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఒక్కొక్కసారి ఆవేశంలోనో ఏదో మోహంలోనో తప్పిదాలు చేస్తూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా ఈ జాగ్రత్త తీసుకోండి. రక్తం ఎక్కించుకునేటప్పుడు, ఎవరైనా కలిసేటప్పుడు, ఎందుకంటే బ్లడ్ వల్ల కూడా వస్తుంది, ఈ జాగ్రత్త తీసుకోండి. ఒకటి కమ్యూషన్, రెండు ఇది, మూడోది టెక్నికల్ రిలేటెడ్ సంబంధించినవి చేసేటువంటి వారు. ఇదంతా ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి కాంబినేషన్స్ కాబట్టి టెక్నికల్గా కానీ షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని జాగ్రత్తగా ఉండాలి. కాస్త విమానాల్లో తిరిగేటువంటి వారు, సరిహద్దుల దగ్గర ఉండేటువంటి వారు, ముఖ్యంగా ప్రతి దేశానికి ఆగ్నేయ దిశలో ఉండేటువంటి దేశ ప్రాంతాల్లో ఉండేటువంటి వారు, సముద్ర తీరాల్లో ఉండేటువంటి వారు, కొంచెం పలానా దేశం ఈ దేశం మీద దాడి చేస్తుంది అనుకునేటువంటి అంశాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి. మరి ఇవన్నీ ఇలా ఉన్నాయి, అన్నీ మన చేతుల్లో ఉండదు కదా అంటే అందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. బయటికి వెళ్ళిన వ్యక్తి సురక్షితంగా క్షేమంగా ఇంటికి రావాలి అంటే మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకోండి, లేదా ఓం చండికాయై నమః అని చెప్పి చేసుకోండి. అన్ని విధాలా ఆ అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ కొత్త సంవత్సరం నుంచైనా నా జీవితం మారాలి అనేటువంటిది సంకల్పం ఉంటుంది ప్రతి ఒక్కరికి, వాళ్ళు ఎదగాలనేటువంటిది ఉంటుంది. కొన్ని సూత్రాలు కనుక మీరు పాటించగలిగితే ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఎదగలుగుతారు. గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ 1, మీ యొక్క లగ్నం ఏంటో తెలుసుకోండి, మీ నక్షత్రం ఏంటో తెలుసుకోండి. మీ లగ్నము నక్షత్రం తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మనశ్శాంతి, వస్తుంది. ఫస్ట్ మీ నక్షత్రం తెలుసుకోవడం వల్ల ఎలాగా అంటే మీ నక్షత్ర నాథుడు ఎవరైతే ఉన్నారో అశ్విని నుంచి రేవతి వరకు ఉంటాయి కదా, అశ్విని మకా మూలా నక్షత్రాల వాళ్ళు గణపతిని ధ్యానం చేసుకోండి ఉదయం పొద్దున్న పూట. మీ మెంటల్ కండిషన్ వెరీ స్ట్రాంగ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మరి భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారు ఉదయం నిద్ర లేస్తూ లేస్తూనే అమ్మవారిని ధ్యానం చేసుకుని నిద్ర లేవండి. ఒక్క 10 నిమిషాలు, ఎక్కువసేపు టైం కేటాయించక్కర్లే. అదేవిధంగా కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ఉదయం నిద్ర లేస్తూనే నారాయణుణ్ణి కానీ సూర్యభగవానుని కానీ ఒక 10-15 నిమిషాలు అలా ధ్యానంలో అలాగా ఇక్కడ దృష్టి పెట్టి చేయండి. మీకు ఏమవుతుందంటే నక్షత్రం ఈజ్ మనస్సు. నక్షత్రం ఉన్నది దేని మీద? చంద్రుడు ఉండే నక్షత్రాన్ని మనం మన నక్షత్రంగా తీసుకుంటాం కాబట్టి ఆ ధ్యానం చేయడం వల్ల మనసు చాలా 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 ఆహ్లాదంగా ఉంటుంది. దేని గురించి పెద్దగా స్పందించదు. అంటే చిన్న చిన్న విషయాలకి స్పందించి భయపడడం, దిగులు పడడం అనేటువంటి జరగదు. మనం ఎప్పుడైతే క్లారిటీతో ఉన్నామో మనం ఏదనుకుంటే సాధించగలం. అదేవిధంగా రోహిణి హస్త శ్రవణ నక్షత్ర వాళ్ళు ఉదయం పూట నిద్ర లేచిన వెంటనే ఆ యొక్క రాజరాజేశ్వరి అమ్మవారిని అన్నపూర్ణాదేవిని తలుచుకోండి ఒక్క 10 నిమిషాల పాటు. అంటే ఓం అన్నపూర్ణాదేవి నమః, ఓము లాస్ట్లో నమః కలిపి మధ్యలో మీరు దేవత పేరు పెట్టుకోవచ్చు. ఎలా అయితే ఓం గం గణాధిపతయ నమః కేతు నక్షత్రాలు వాళ్ళు చెప్పాను, ఓం శ్రీమాత్రే నమః. అదేవిధంగా ఓం సూర్య భగవానే నమః, ఓం రాజరాజేశ్వరి నమః. అదేవిధంగా మనకి మృగశిర మరియు చిత్త ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఈ మూడు కుజ నక్షత్రాలు కాబట్టి వీళ్ళు ఓం స్కందాయ నమః లేదా ఓం ఆంజనేయ స్వామి నమః అనుకోండి ఉదయం పొద్దున్న నిద్ర లేచిన వెంటనే. కుజ నక్షత్రం తర్వాత రాహు యొక్క నక్షత్రాలు అంటే ఆర్ద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము మరియు అదేవిధంగా మనకి శతభిష నక్షత్రం వారు ఓం దుమ్ దుర్గాయ నమః అనుకోండి ఉదయం నిద్ర లేచిన వెంటనే. ఆర్ద్ర పునర్వసు, ఆర్ద్ర తర్వాత పునర్వసు వస్తుంది కాబట్టి గురువు యొక్క నక్షత్రాలు అంటే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర నక్షత్రం వారు గురువుని తలుచుకోవడం లేదా ఓం దక్షిణామూర్తి నమః అనుకోవడం, లేనట్లయితే ఓం దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర అనుకోండి సరిపోతుంది. శని యొక్క నక్షత్రాలు పుట్టారు అంటే ఏమేమి అవి? పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు ఓం నమ శివాయ లేకపోతే ఓం నమో వెంకటేశాయ అని చేసుకోండి. అదేవిధంగా ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి ఇవి బుధ నక్షత్రాలు. వీటిలో జన్మించినటువంటి వారు ఓం నమో నారాయణాయ అనే నామాన్ని ఒక్క 15-20 నిమిషాలు కూర్చొని మనసులో ధ్యానంగా చేసుకున్నట్లయితే మీ మనసు చాలా చక్కటి ఆహ్లాదాన్ని పొందుతుంది. మనసు బాగుంటే మనం ఏదైనా సాధించగలము.